ఈసారి బతుకమ్మ పండుగ సందర్భంగా రేవంత్ సర్కార్ తెలంగాణ ఆడబిడ్డలకు 1600 రూపాయల ఖరీదు చేసే రెండు అందమైన చీరలను ఉచితంగా పంచేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఇందిరమ్మ మహిళా శక్తి పథకం కింద తెలంగాణలోని మహిళలకు వీటిని పంచనుంది. బతుకమ్మ పండుగ సందర్భంగా ఒక్కో మహిళకు రెండు చీరలు పంపిణీ చేయనుంది. ఒక్కో చీర ఖరీదు 800 రూపాయలు. ఇప్పటికే వీటికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మహిళలకు బతుకమ్మ చీరల పేరుతో ప్రభుత్వం చీరలు పంపిణీ చేసింది. అయితే ఆ చీరలు చాలా నాసిరకంగా ఉండేవి. దీంతో చాలామంది వాటిని తీసుకోవడానికి ఇష్టపడేవారు కాదు. ఒకవేళ తీసుకున్నా వినియోగించేవారు కాదు. పండుగ కానుక పేరు చెప్పి ఇంత నాసిరకం చీరలు పంపిణీ చేయడమెందుకు అనే విమర్శలు కూడా వచ్చాయి. వీటిని దృష్టిలో పెట్టుకున్న రేవంత్ సర్కార్ ఈసారి ఆడబిడ్డలకు మంచి నాణ్యమైన చీరలు పంపిణీ చేసేందుకు రెడీ అవుతోంది. దీనిలో భాగంగా ఒక్కొక్కటి 800 రూపాయల విలువగల రెండు నాణ్యమైన చీరలు అందించేందుకు రేవంత్ సర్కార్ రెడీ అయింది. ఇందిరా మహిళా శక్తి పథకం కింద సెప్టెంబర్ 22 నుంచి 30 వరకు రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల చీరలు పంపిణీ చేయనున్నారు. ఈ పథకం ద్వారా 6,000 మందికి పైగా చేనేత కార్మికులకు ఉపాధి కల్పించింది సర్కార్. చీరలు చాలా అందంగా, ఎంతో మన్నికగా ఉన్నాయని అంటున్నారు. రేవంత్ సర్కార్ పంపిణీ చేయబోయే చీరల కోసం ఆడవారు ఆతృతగా ఎదుర్చూస్తున్నారు. ఈ నెలలోనే వీటి పంపిణీ ప్రారంభం కానుంది.